మన వంటింట్లో తరచుగా ఉపయోగించే దాల్చిన చెక్క కేవలం సుగంధ ద్రవ్యం మాత్రమే కాదు, అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన ప్రకృతివరం. ఇది రుచిని పెంచడమే కాకుండా ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. అయితే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు దీన్ని జాగ్రత్తగా వాడాలని వైద్యులు సూచిస్తున్నారు. దాల్చిన చెక్క ప్రయోజనాలు. జీర్ణక్రియకు మేలు చేస్తుంది. భోజనం తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క పొడి కలిపిన నీరు తాగితే గ్యాస్, ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. మధుమేహ నియంత్రణ. ఇందులోని ప్రత్యేక పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. బరువు తగ్గించడంలో సహాయం. ఉదయాన్నే గోరువెచ్చని నీటిలో కొద్దిగా దాల్చిన చెక్క పొడి కలిపి తాగితే శరీరంలో మెటబాలిజం పెరిగా కొవ్వు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. జలుబు దగ్గు నివారణ. చల్లటి కాలంలో దాల్చిన చెక్క టీ తాగితే గొంతు నొప్పి, దగ్గు వంటి సమస్యలకు ఉపశమనంగా ఉంటుంది. అయితే జాగ్రత్తలు కూడా అవసరం. గర్భవతులు దాల్చిన చెక్కను ఎక్కువగా తీసుకోవడం హార్మోన్ మార్పులకు దారితీసే అవకాశముంది, కాబట్టి వైద్యుల సలహా తప్పనిసరి. లివర్ సమస్యలు ఉన్నవారు దాల్చిన చెక్కను ఎక్కువగా తీసుకుంటే కాలేయంపై ఒత్తిడి పెరుగుతుంది. రక్తం పలుచన చేసే మందులు వాడుతున్నవారు దీన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి, ఎందుకంటే ఇది రక్తం గడ్డకట్టడాన్ని ప్రభావితం చేయవచ్చు. అందుకే దాల్చిన చెక్కను మితంగా, సరైన విధంగా వాడితే అది మన ఆరోగ్యానికి వరంగా మారుతుంది.